అస్సలాము అలైకుం my YouTube family అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు అయితే సండే రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే పెడుతున్నాను. పూర్తి వీడియో తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే అయితే బాబు కోసం అని చెప్పేసి ఇంకా బగారా రైస్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు సండే, కానీ బాబుకి అయితే స్కూల్ తరఫున అయితే ట్యూషన్ ఉందన్నమాట. ఈ సంవత్సరం బాబు 10th class కాబట్టి ఇంకా వాడికైతే ఇంకా రైస్ చేసి మళ్ళీ ఏదో కర్రీ చేయాలి అంతా ఎందుకులే అని చెప్పేసి ఇలా అయితే సింపుల్గా బగారా రైస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నెయ్యి ఆయిల్ వేసేసాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఫ్రై చేసేసాను. ఇంకా వాటర్ అయితే వేసాను. నేను వచ్చేసి ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. Half glass normal rice, half glass వచ్చేసి ఇంకా బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఎసరు అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను. ఇంకా రైస్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను. ఇంకా 2 విజిల్ అయితే మనం మీడియం ఫ్లేమ్ మీద అయితే పెట్టేస్తే మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే ఒక పక్కన పెట్టేసాను. ఇంకో వైపు అయితే చికెన్ కర్రీ అయితే పెడుతున్నాను. ఇంకా మా వారైతే దోశలోకి అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. ఇక్కడ వచ్చేసి నీట్గా చికెన్ అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. చూడండి, ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా చికెన్ అయితే వేస్తాను. నేనైతే ఇంకా మామూలుగా అయితే చికెన్ ఒకవైపు ఉడికించుకుంటూ ఇంకా వైపు అయితే మసాలాలన్నీ ఫ్రై చేస్తాను, కొంచెం త్వరగా అయిద్దని చెప్పేసి. ఇక్కడైతే రైస్ పెట్టాను కాబట్టి ఒకవైపు ఇంకా మొత్తం అయితే మసాలాలు ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే వేసాను అనమాట. ఇంకా తర్వాత ఉప్పు అయితే వేసాను, అలాగే పసుపు అయితే వేసాను. ఇదంతా కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఇందులోనే కారము ఇంకా మసాలాలన్నీ ఒకేసారి వేసేస్తున్నాను అనమాట. ఇంకా గరం మసాలా కానివ్వండి, చికెన్ మసాలా, ధనియాల పొడి అన్నీ అయితే వేసేస్తాను ఒకేసారి. ఇంక ఇదైతే ఇలా ఉడుకుతూ ఉంది చికెన్ అయితే. ఇంకా ఆదివారం కదా అని చెప్పేసి కొంచెం లేట్గా లెగిసాను. అంటే బాబు అయితే 8:30కి వెళ్తాడనమాట. ఇంకా సండే కాబట్టి మామూలుగా అయితే 8కి వెళ్తాడు. ఇంకా 8:30కి వెళ్ళి ఇంకా సాయంత్రం 4కి వస్తాడు కాబట్టి కొంచెం బద్ధకంగా ఉందన్నమాట. ఈరోజు కొంచెం లేట్గానే వెళ్తాడు కదా చేద్దాంలే అన్నట్టు అలా ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇలా త్వర త్వరగా అయితే చేస్తున్నాను. మనకి సండే అంటే కొంచెం సెలవు ఉండిద్ది కొంచెం అనుకుంటాం, కానీ మన సండే అయినా మండే అయినా ఏ రోజైనా సరే ఆడవాళ్ళకి సెలవు అనేది ఉండదన్నమాట. ఇంకా సంవత్సరం అంతా మనకి ఏదో ఒక పిల్లల కోసం ఏదో ఒకటి చేసి పెట్టాలి అదని ఇదని ఇంకా ప్రతిరోజు ఇంకా హడావుడిగానే ఉండిద్ది మన లైఫ్లో అయితే. ఇక్కడ వచ్చేసి మొత్తం వేసేసాను అనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా వేసేసిన తర్వాత వాటర్ అయితే వేసేసాను. ఇంకా మనకి గ్రేవీ కావాలి కదా చికెన్లో దోశలో అని చెప్పేసి అందుకోసం కొంచెం ఎక్కువగా వాటర్ అయితే వేసాను. ఇటువైపు అయితే చికెన్ అయితే రెడీ అవుతుంది, ఇంకో వైపు అయితే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది. చక్కగా పొలుగులు పొలుగులుగా అయితే వచ్చింది, చాలా బాగుంది.
చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట బగారా రైస్. ఇంకా నేను బగారా రైస్లో కొంచెం ఇంకా రైతా అయితే చేసిస్తాను. ఇంకా ఏం అడగరు అనమాట మా పిల్లలైతే. ఇంకా బగారా రైస్ చేసినా, వెజిటబుల్ రైస్ చేసినా, ఏ చేసినా సరే ఇంకా పెరుగు అయితే కలిపేసిస్తాను. రైతా అయితే దాంతోనే హ్యాపీగా అయితే తినేస్తారు మా పిల్లలు. అది కావాలి ఇది కావాలని చెప్పేసి అయితే అడగరు. ఇక్కడైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను బాబుకి అయితే. ఇంకా టైం అవుతూ ఉందన్నమాట వాడికి. ఇంకా ఒకవైపు అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ బాక్స్ పెట్టేసి అక్కడ పెట్టేశాను. ఇంకా త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇంకా అవ్వలేదు, అయినా సరే ఫస్ట్ వాడికైతే 2 దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాడైతే తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా మా వారు మధ్యాహ్నానికి అయితే చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే కొంచెం ఉప్పు వేసాను. అలాగే నిమ్మకాయ అయితే పిండుతున్నాను అనమాట చేపలు కడగడానికి. మనం ఇలా నిమ్మకాయ వేసి కడగడం వల్ల మనకి నీసు వాసన అనేది ఉండదు. అందుకోసం అని చెప్పేసి నిమ్మకాయ అయితే వేసేసాను. ఇంకా కడిగిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. చూడండి, కడిగిన తర్వాత అయితే ఎంత నీట్గా వచ్చినాయో. ఇందులో అయితే కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టాను, ఫ్రై చేద్దామని చెప్పేసి పిల్లలకి. ఇంకా ఇవైతే పులుసు అయితే పెడతాను. ఇది పులుసు కోసం అని చెప్పేసి ఉప్పు కారం పసుపు అయితే కలిపి పెట్టాను. ఇది వచ్చేసి ఫ్రై చేయడం కోసం. ఇంకా నేనైతే చింతపండు కూడా నానబెట్టేసాను. అలాగే మామిడికాయ కూడా ఉందన్నమాట ఇంట్లోనే. ఇంక ఇక్కడ వచ్చేసి చేపల పులుసు అయితే పెట్టాను. నేనైతే పూర్తి వీడియో అయితే పెట్టలేదన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను చేపల పులుసు వీడియో చాలాసార్లు పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే కడిగేసి పెట్టాను, ఇంకా రైస్ అయితే పెట్టలేదు. ఇంకా గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంకా అన్నీ కడిగేసేయాలన్నమాట. ఇవన్నీ కడిగి నేను మొత్తం క్లీన్ చేసే లోపు అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే చేపల పులుసు చూడండి చక్కగా రెడీ అయిపోయింది. అలాగే రైస్ కూడా చేసేసాను. ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను. అంతా అయిపోయిందనమాట. కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా నా పని అయితే అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ 11:30 12 కల్లా అయితే అయిపోయింది. ఇంకా మీకు కూడా సండే రోజు ఇలాగే ఉండిద్దా అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.